ఓం శ్రీ వాసవి దేవ్యై నమః. 40వ పర్యాయం నిర్వహించు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభ ఆహ్వానము. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం, మధిర, ఖమ్మం జిల్లా, తెలంగాణ. శ్రీ విశ్వావసు నామ సంవత్సర శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు తేదీ 22/9/2025 నుండి తేదీ 2/10/2025 వరకు నిర్వహించబడును. అలంకరణ వివరములు: తేదీ 22/9/2025 సోమవారం రోజున శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ, పసుపు రంగు చీర మరియు నైవేద్యం క్షీరాన్నం. తేదీ 23/9/2025 మంగళవారం శ్రీ మంగళ గౌరీదేవి అలంకరణ, తెలుపు రంగు చీర మరియు నైవేద్యం పులిహోర. తేదీ 24/9/2025 బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, ఆకుపచ్చ రంగు మరియు నైవేద్యం చక్కెర పొంగలి. తేదీ 25/9/2025 గురువారం శ్రీ గాయత్రీదేవి అలంకరణ, కనకాంబరం రంగు చీర మరియు నైవేద్యం కేసరి. 26/9/2025 శుక్రవారం శ్రీ గజలక్ష్మీదేవి అలంకరణ, గులాబీ రంగు చీర మరియు నైవేద్యం క్షీరాన్నం. తేదీ 27/9/2025 శనివారం శ్రీ కాత్యాయనీదేవి అలంకరణ, ఎరుపు రంగు చీర మరియు నైవేద్యం బెల్లం పొంగలి. తేదీ 28/9/2025 ఆదివారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, ఎరుపు రంగు చీర మరియు నైవేద్యం దద్దోజనం మరియు అటుకులు బెల్లము. తేదీ 29/9/2025 సోమవారం శ్రీ సరస్వతీదేవి అలంకరణ, తెలుపు రంగు చీర మరియు నైవేద్యం కొబ్బరి అన్నం. తేదీ 30/9/2025 మంగళవారం శ్రీ కనక దుర్గాదేవి అలంకరణ, పసుపు రంగు చీర మరియు నైవేద్యం గారెలు. అక్టోబర్ 10, 2025 బుధవారం శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణ, పండు ఎరుపు రంగు చీర మరియు నైవేద్యం బూరెలు. అక్టోబర్ 2, 2025 గురువారం శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణ, రత్నావళి రంగు చీర మరియు నైవేద్యం క్షీరాన్నము మరియు లడ్డూలు. అదేవిధంగా అక్టోబర్ 2, 2025 గురువారం సాయంత్రం 6:16 విజయదశమి సందర్భముగా దేవాలయ ప్రాంగణములోని శ్రీ వాసవి ఫంక్షన్ హాల్ నందు శమీ వృక్షపు ఛాయలలో అమ్మవారిని వేంచేపు చేసి శమీ పూజ నిర్వహించబడును. కావున భక్తులు ఈ శరన్నవరాత్రి ఉత్సవములలో అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని మనవి. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ నిర్వహణ కమిటీ మరియు అధ్యక్షులు.